నమస్తే, welcome to TV999 news. అందుబాటు ధరలో కావాల్సినంత ఇసుక కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించిన TSMNDS chairman Bhavesh Mishra, collector Ila Tripathi, MLA Battula Laxma Reddy, sub collector Narayana Amit. ఇసుక అక్రమ దందాన్ని అరికట్టి అందుబాటు ధరల్లో కావాల్సినంత ఇసుక అందుబాటులో ఉంచేందుకే శాండ్ బజార్ ఏర్పాటు చేసినట్లు మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. కార్యక్రమంలో మైనింగ్ ఏడీ జాకోబ్, తహసీల్దార్ సురేష్ కుమార్, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ పాల్గొన్నారు.
కొబ్బరికాయ ఇచ్చేసాను. కొబ్బరికాయ తీసుకో. వేస్తాను వేస్తాను. నా చేతుల్లో ఉంది కొబ్బరికాయ కొట్టాను, వేసేస్తాను. వనమాలి గదీశారంగీ శంఖీ చక్రీ
స్థలే రక్షతు వామనః.
అరవిదాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః.
యో వైదాం బ్రహ్మణో.
ఎమ్మెల్యే గారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్ర.
సార్ సార్ ఒకసారి thank you very much sir.
ఏది వదిలిపెట్టద్దు, అన్నీ వాడుకోవాలి.
తర్వాత కరీంనగర్ అట్లాంటి జిల్లాల్లోనే ఎక్కువ ఇసుక ఉంటుంది. అది గోదావరి ప్రాంతంలో ఎక్కడైతే ఇసుక మనకి లేదో ఆ ప్లేసెస్లో ఇప్పుడు టీజీఎండిసి తరఫున శాండ్ బజార్ ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికే హైదరాబాద్లో వట్టినాగులపల్లి, అబ్దుల్లాపేట్ అట్లాంటి ప్లేసెస్లో 4 అక్కడ పెట్టాము. హైదరాబాద్ బయట ఫస్ట్ టైం మన మిర్యాలగూడలో ఈరోజు ఇక్కడ పెట్టబోతున్నాము. సుమారుగా ఒక 4 ఎకరాల భూమిలో శాండ్ బజార్ ఉన్నది. ఇక్కడ ప్రస్తుతం 4000 మెట్రిక్ టన్ ఇసుక పెట్టాము. నల్గొండలో జనరల్గా చూస్తే మన ఎండాకాలంలో మన ఇసుక మన వాహన ద్వారా కూడా ఇసుకది సప్లై చేస్తా జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు మనం చూస్తే అన్ని చోట వర్ష రావడం వల్ల మన ఇసుక మన వాహనాలు అది కూడా ఆగిపోయినాయి. సో బయట మార్కెట్లో శాండ్ రేట్ కూడా విపరీతమైన పెరగడం జరిగింది. కొన్ని అన్అఫీషియల్ మనం లెక్క చూస్తే ఒక ట్రాక్టర్కి 8,000 9,000 కూడా బయట మార్కెట్లో రేటు ఉన్నాయి. ఎందుకంటే ఆ శాండ్ ఎక్కడి నుంచి తీస్తారు? బయట ఇది ఒక జిల్లా నుంచి తీసుకురావాల్సి వస్తుంది. సో వాళ్ళు బయట మార్కెట్లో ఇంత ఎక్కువ రేటుకి కొనే బదులుగా శాండ్ బజార్ నుంచి ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ వేసేసి దాంట్లో సబ్ కలెక్టర్ గారు ఒక రేట్ని కూడా డిసైడ్ చేశారు. 1230 రూపాయలకి ఎవరైనా ఇక్కడికి వచ్చి ఆన్లైన్ ద్వారానే ఇక్కడ శాండ్ బుకింగ్ అవుతుంది. ఎటువంటి అవకతవక జరగకుండా చూడడానికి ఇక్కడ సీసీటీవీ కెమెరాలు మా టీజీఎండిసి తరఫున ముగ్గురు నలుగురు ఇక్కడ స్టాఫ్ ఉంటారు. నల్గొండ కోసం ప్రత్యేకంగా ఒక ప్రాజెక్ట్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. దీంతో పాటు మన నల్గొండ నుంచి హైదరాబాద్కి పోయే వెహికల్ కానీ ఆంధ్ర నుంచి వెహికల్స్ నడుస్తూ ఉన్నాయో వీటన్నిటికీ ఇప్పుడు మాకు నంబర్ ప్లేట్స్తో సహా ఫొటోస్తో సహా అది పిక్చర్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు స్టార్టింగ్లో 4-5 ప్లేసెస్లో పెట్టాము, భద్రాచలంలో పెట్టాము, కరీంనగర్లో పెట్టాము. ఒక 2 నెలల్లో మన నల్గొండలో కూడా 1-2 ప్లేసెస్లో పెట్టేస్తాము. అంటే మొత్తం రాష్ట్రంలో ఇట్లాంటి ఒక 40-50 ప్లేసెస్లో పెట్టామనుకోండి, మనకి ఈ ఇల్లీగల్ ఇసుక ట్రాన్స్పోర్టేషన్ చాలా మటుకు తగ్గుతుంది. అంటే ఏపీ నుంచి వస్తాయి, ఇల్లీగల్గా ఏపీ నుంచి వస్తాయి. అవి మన police department plus mines, ED mines వాళ్ళు కూడా దాని మీద తనిఖీ పెడతా ఉంటారు. అండ్ మొన్న కూడా కొన్ని వెహికల్స్ని సీజ్ చేశారు. దీన్ని ఇంకా టెక్నాలజీతో మనం కొంత అనుసంధానం.
సబ్ కలెక్టర్ గారికి, ఏడీ మైన్స్ అధికారులందరికీ పేరు పేరున మా మిర్యాలగూడలో శాండ్ బజార్ ఓపెన్ చేసినందుకు చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి కానీ, మార్కెటింగ్ కానీ, మిల్స్ కానీ ప్రైవేటుగా కూడా కావాల్సిన శాండ్ మనకు చాలా అత్యవసరం ఉందని చాలా దూరం నుంచి రావాల్సి వస్తుంది కారణంతోనే వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయగా ఫస్ట్ హైదరాబాద్లో, రెండోది మనకాడే శాండ్ బజార్ పెట్టడం చాలా సంతోషం. అలాగే మన ఇందిరమ్మ ఇళ్ళకి ఇప్పుడు ఏదైతే రెక్టిఫై ఉందో రేటు, ఆ రేటు గవర్నమెంట్ వారు నిర్ణయించిన ప్రకారం 1230 రూపాయలు టన్నుకి ఇక్కడ లోడింగ్తో ఇస్తారు వాళ్ళు. తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకి కొంచెం తగ్గించే విధంగా సారు 250 రూపాయలు తక్కువ చేస్తా ఉన్నారు. అది కాదు, ఇంకా ఇంకొంచెం తగ్గించాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సరే, అవన్నీ లెక్కలేసి చూసుకొని ప్రభుత్వం మీద భారం పడ్డా సరే ఇందిరమ్మ ఇళ్ళకి మటుకు ఏదో రకంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేశారు కాబట్టి చాలా సంతోషిస్తూ, అలాగే సిమెంట్ విషయంలో కానీ ఇటుక విషయంలో కూడా ఈ సిమెంట్ కంపెనీతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సుమారు 50 రూపాయలు పైనే మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్లో ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చే విధంగా కూడా వాళ్ళు ఒప్పుకున్నట్లే. అలాగే ఇటుక విషయంలో కూడా సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మాట్లాడి దానికి కూడా 1 రూపాయి తగ్గించి, అంటే ఇందిరమ్మ ఇళ్ళు కట్టుకునే వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏదో రకంగా మనం సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఇది మేము కలెక్టర్ గారు, ఆఫీసర్లు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని పేదవారికి అనుగుణంగా అనుసంధానంగా వాళ్ళకి దొరికే విధంగా, అతి తక్కువలో దొరికే విధంగా, అంటే డిమాండ్ లేకుండా ఫ్రీగా దొరికే విధంగా ఈ కార్యక్రమం.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అలాగే గౌరవ ఎండి గారికి thank you, thank you.
దాంట్లో కూడా స్పెషల్ టవల్ పసుపు తీసుకొని శుభంగా.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా గౌరవ సబ్ కలెక్టర్ అలాగే అందరికీ కృతజ్ఞతలు సార్. ఇంత మంచి కార్యక్రమం.
జానపద జన జీవన జావళీలు చాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనుల నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ పచ్చని మా నేలల్లో పసిడి సిరులు.